మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన నూకల నరేష్ రెడ్డి కుటుంబాన్ని మంత్రి సీతక్క పరామర్శించారు. నరేష్ రెడ్డి కుటుంబం తీవ్రంగా కలచివేసిందని, ఆడపడుచును ఆత్మీయంగా పలకరించే వ్యక్తిత్వం అయిందన్నారు. నరేష్ రెడ్డి మృతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని అన్నారు. వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని మంత్రి సీతక్క తెలిపారు.
మాకుంటే ఎంత సంబరం ఉండదో మాకు బతుకమ్మ పండుగ దసరా ఉండాలి. వాడు కూడా ఇక్కడ ఉంటేనే మంచిది.
దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో ప్రయాణికుల కోసం 800 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది దక్షిణ మధ్య రైల్వే. తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తర భారతం వైపు ఈ ప్రత్యేక రైళ్లు పరుగులు తీయనున్నాయి. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా రైల్వే స్టేషన్లో అదనపు టికెట్ కౌంటర్లు ఏర్పాటు చేశారు అధికారులు. అవసరాన్ని బట్టి సర్వీసుల సంఖ్య ఇంకా పెంచుతామంటున్నారు దక్షిణ మధ్య రైల్వే పిఆర్ఓతో మా ప్రతినిధి శ్రీధర్ ఫేస్ టు ఫేస్.
దసరా పండుగకు ఊరెళ్లేందుకు నగరవాసులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేయగా ఇక దక్షిణ మధ్య రైల్వే కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. అసలు ఎన్ని ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారు, అలాగే తదితర వసతులు ఏ విధంగా ఉన్నాయి, ఏంటనే వివరాలన్నింటినీ కూడా దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తీసుకుని, సార్ ఏంటి దక్షిణ మధ్య రైల్వే పరంగా ఎన్ని రైళ్లను ఏర్పాటు చేయడం జరిగింది?
అదే దసరా, దీపావళి, బతుకమ్మ, ఛట్ పూజ ఇవన్నీ కూడా మనకు అక్టోబర్ నెలలో వస్తున్నాయి. సో ఈ పండుగ సీజన్ దృష్ట్యా ఇప్పటి వరకు 768 స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేశాము. అలాగే ఇంకా ఫర్దర్ కూడా అనౌన్స్ చేస్తున్నాం. సో మోర్ దాన్ 800 ట్రైన్స్ అంటే ఈ పండుగ సీజన్కి అనౌన్స్ చేశాము. సో అదే మనం లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో చూస్తే 600 పైచీలకు లాస్ట్ ఇయర్ నడిపాము. ఇప్పుడున్న డిమాండ్ దృష్ట్యా ప్రత్యేకమైన ఎఫర్ట్స్తో ఈసారి 800 పైన స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది.
సార్, ఎక్కువగా ఏ ప్రాంతాలకి రైళ్లు నడుస్తున్నాయి? ఎందుకంటే ఇటు దసరా ఉంది, మీరు అన్నట్టు చట్టు ఉంది, ఇలాంటి వివిధ ప్రాంతాలకు సంబంధించిన పండుగలు ఉన్నాయి కాబట్టి ఏ ప్రాంతాలకి ఎక్కువగా ఉంటున్నాయి?
అదే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఉత్తర భారతదేశము మరియు తూర్పు భారతదేశం అంటే బెంగాల్, బీహార్ అటువైపు ఇది ఎక్కువగా రద్దీ ఉండే అవకాశాలు ఉంటాయి. సో వీటిని అనుసంధానిస్తూ స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేశాం. ముఖ్యంగా మనకు హౌరా, కోల్కతా, బక్సర్, పట్నా, రక్సోల్ ఇవన్నీ కూడా ఈస్ట్, నార్త్ ఈస్ట్ సైడ్. అలాగే ఢిల్లీ వైపు నిజాముద్దీన్ వైపు కూడా ట్రైన్స్ అనౌన్స్ చేశాము. మహారాష్ట్ర నుంచి కూడా అంటే మన తిరుపతి వైపు, అలాగే పూణే, ముంబై వైపు అటు కూడా అనౌన్స్ చేశాము. అదే కాకుండా మనం చాలా ట్రైన్స్లో కోచెస్ని కూడా, అడిషనల్ కోచెస్ని కూడా పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా మనకి దసరా సీజన్, దీపావళి సీజన్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కాకినాడ, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి సో వీటిని కనెక్ట్ చేస్తూ చాలా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది.
సార్, ఈ అదనపు రైళ్లలో అంటే ప్రత్యేక రైల్లో అదనపు ఛార్జీలు ఏమైనా ఉంటాయా?
ఇవి స్పెషల్ ట్రైన్స్ అంటే రద్దీ క్లియరెన్స్ గురించి అనౌన్స్ చేసినావు కాబట్టి స్పెషల్ ట్రైన్స్ పరంగా కొద్దిమేర అదనపు ఛార్జీలు ఉంటాయి.
సార్, ఇప్పుడు ప్రత్యేక రైళ్ళకి చాలా వరకు కూడా కొన్ని సందర్భాల్లో ఆలస్యం అవుతూ ఉంటాయి. అలా ఆలస్యం కాకుండా ప్రత్యేకమైన చర్యలు ఏమైనా తీసుకుంటారా?
అదే ముఖ్యంగా ఇది అంటే పండుగలకు ఇంటికి వెళ్ళే వాళ్ళ దృష్ట్యా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది కాబట్టి సో ఈ ట్రైన్స్ని అంటే సమయంకి అనుకూలంగానే పంక్చువల్గానే ట్రైన్స్ రన్ చేసేందుకు అందరికి కూడా మేము డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే అంటే పంక్చువల్గా రన్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
సరే, ఈ సంక్రాంతి తరహాలో అంటే సంక్రాంతి సమయానికి ఊరికి వెళ్ళే వాళ్ళ కోసమని ప్లాట్ఫామ్ మీదకి వచ్చే వాళ్ళకి ప్లాట్ఫామ్ టికెట్లు ధరలు పెంచడం జరుగుతుంది కాబట్టి ఈసారి దసరాకి అలాంటిది ఏమైనా ఉంటుందా?
లేదు, ప్లాట్ఫామ్ టికెట్స్ పెంచేయవచ్చు అని ఏమాత్రం లేదు. ఒకటేంటంటే అంటే రద్దీని నియంత్రించేందుకు ఇంతకుముందు అలా అనౌన్స్ చేయడం జరిగేది. సో ఇప్పుడు రద్దీని నియంత్రించేందుకు మేము స్పెషల్గా ఆర్పిఎఫ్ ఫోర్సెస్ని కానీ లేదంటే టీటీస్ కానీ ఇతరత్ర స్టేషన్ సిబ్బందిని అక్కడ పెట్టి క్యూ లైన్స్ మెయింటైన్ చేయించడము, అలాగే అంటే ట్రాఫిక్ ఫ్లోని కూడా నియంత్రించడము, టికెట్ తీసుకునే ఏదైతే ప్లేసెస్ ఉంటాయో టికెట్ బుకింగ్ కౌంటర్స్ అక్కడ కూడా అంటే క్యూ లైన్స్ మెయింటైన్ చేయించడము, అడిషనల్ కౌంటర్స్ ఓపెన్ చేయడము. సో రద్దీ ఏమాత్రం ఉండకుండా అంటే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
సరే, ఈ సెక్యూరిటీ పరంగా చూసుకుంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఎందుకంటే పెద్ద సంఖ్యలో ఊర్లకు వెళ్ళడానికి వస్తారు కాబట్టి వచ్చే ప్రయాణికుల పరంగా సెక్యూరిటీ ఏ విధంగా ఏర్పాటు చేయబోతున్నారు?
అదే అంటే ముఖ్యంగా మనకి రద్దీ ఉండడం ఒకటి, ప్లస్ ఇతరత్ర అంటే ఏమాత్రం అంటే ఇబ్బంది కలగకుండా ప్యాసింజర్స్కి స్పెషల్ ఫోర్సెస్ అంటే ఆర్పిఎఫ్ ఫోర్సెస్ని ఒక అంటే ఉన్న సిబ్బందికి అదనంగా 150 మందిని కూడా మేము అంటే మేజర్ స్టేషన్స్లో సికింద్రాబాద్, కాచిగూడ, విజయవాడ ఇలాంటి మేజర్ స్టేషన్స్లో కూడా ఉంచడం జరిగింది. 100 మంది సిబ్బంది పూర్తి స్థాయిలో ఉంటారు. ఒక 50 మంది వచ్చేసి మఫ్టీలో అంటే ఏమాత్రం ప్యాసింజర్స్కి ఇబ్బంది కలగకుండా చూసేందుకు కూడా వాళ్ళని కూడా మేము రంగంలోకి దింపాము.
సరే, ఇప్పుడున్న 800 రైళ్లకు కాకుండా రద్దీని బట్టి మళ్ళీ ఏమైనా అదనపు రైళ్లను కూడా వేసే అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ అండి. అంటే మనం ఇప్పుడు రద్దీని బట్టి అంటే వెయిట్ లిస్ట్ టికెట్స్ని బట్టి ఏ ఏ రూట్లలో ఇంకా అవసరం ఉందో దాని మేరకు మేము ప్లాన్ చేసి రన్ చేసేందుకు ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి.
రైట్, మొత్తానికైతే దాదాపు 800 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేయడంతో పాటు అవసరాన్ని బట్టి మరిన్ని రైళ్లను కూడా ఏర్పాటు చేస్తామంటూ కూడా శ్రీధర్ గారు చెప్తున్నారు. మరోవైపు ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు సెక్యూరిటీ పరంగా కావచ్చు, అన్ని తదితర అన్ని పరంగా కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే రైల్వే శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ గజానంతో ఆర్కే, hmtv, Hyderabad.
Nellore జిల్లాలో నూతన మద్యం పాలసీ వేగవంతమైంది. మద్యం షాపుల కోసం హోరాహోరీగా టెండర్లకు దాఖలు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 182 మద్యం షాపులకు అనుమతి ఇవ్వగా ఇప్పటి వరకు సుమారు 500 పైచిలకు దరఖాస్తులు అందాయి. ఇవాళ ప్రారంభ సమయంలో కొంతసేపు సర్వర్లు మొరాయించినప్పటికీ మద్యం షాపుల కోసం దరఖాస్తుదారులు పోటీ పడుతున్న పరిస్థితి కనిపించింది. జిల్లా వ్యాప్తంగా మద్యం నూతన టెండర్ల విధానం ఎలా ఉంది? ఎంతమంది టెండర్లకు దరఖాస్తులు దాఖలు చేశారు? టెండర్ల ఓపెనింగ్, మద్యం షాపుల అప్పగింతలు ఎలా ఉండబోతున్నాయి? నెల్లూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ నాయుడుతో మా నెల్లూరు ప్రతినిధి Narasimhulu face to face.
ఏపీలో నూతన మద్యం పాలసీ విధానం వేగవంతంగా జరుగుతోంది. ముఖ్యంగా జిల్లాల వారీగా ఎక్కడికక్కడ మద్యం షాపుల దరఖాస్తులకు ప్రభుత్వం ఆహ్వానించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున అటు ఆఫ్లైన్, ఆన్లైన్లలో దరఖాస్తులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మొత్తం ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంతమంది ఇప్పటి వరకు ఈ దరఖాస్తులు చేసుకున్నారు, ఆఫ్లైన్ ఎంత, ఆన్లైన్ ఎంత, దీని టెండర్ల ప్రక్రియ ఎప్పుడు ముగుస్తుంది, అలాగే టెండర్లను ఎప్పుడు ఓపెన్ చేస్తారనే విషయాలపైన ప్రస్తుతం మన దగ్గర నెల్లూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఏ శ్రీనివాసులు నాయుడు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది మొత్తం నెల్లూరు జిల్లాలో ఈ పాలసీ విధానం?
ఇప్పుడు మనకు నెల్లూరులో ఏపీ ప్రభుత్వం నూతన ఎక్సైజ్ పాలసీ 2024-2026 అంటే 2 సంవత్సరాలకు గాను ప్రకటించడం జరిగింది. ఆ పాలసీలో భాగంగా నెల్లూరు జిల్లాలో 182 షాపులకు నోటిఫికేషన్ చేయడం జరిగింది. ఆ 182 షాపులకి అక్టోబర్ 1వ తారీఖు నుంచే అప్లికేషన్స్ తీసుకోవడం మొదలైంది. అయితే నిన్నటి వరకు మనకు 182 షాపులకు గాను 179 అప్లికేషన్ రావడం జరిగింది. ఈరోజు మరో 180 అప్లికేషన్లు ఈరోజు రావడం జరిగింది. అంటే మొత్తము మనకు 350 అప్లికేషన్ రావడం జరిగింది. ఈరోజు సాయంత్రానికి ప్రక్రియ ముగిసే సమయానికి మనకు 1000 అప్లికేషన్ రావచ్చని చూస్తున్నాము. రేపు ఎల్లుండి కానీ ఇంకా మరో 4000 అప్లికేషన్లు వస్తాయని ఆశిస్తున్నాము. మా ప్రభుత్వం టార్గెట్ కానీ మేము కానీ మా భావిస్తున్నాము అలా వస్తాయని. వీటికి ఈ అప్లికేషన్లకు చాలా ఈజీ సిస్టమ్ పెట్టారండి. Online system, hybrid system, offline system. అంటే ఆన్లైన్ సిస్టంలో ఓన్లీ ఆన్లైన్లోనే మీరు ఎంట్రీ పాస్ కానీ తీసుకోవచ్చు అనమాట. అంత సక్సెస్ఫుల్ అప్లికేషన్ తీసుకొని ఎంట్రీ పాసు మీరు అప్లికేషన్ చేసుకుని టోకెన్ కానీ నెంబర్ వచ్చేస్తుంది ఆన్లైన్లోనే. మనకు హైదరాబాద్ నుంచి కానీ దేశంలో ఎక్కడి నుంచి కానీ ఎన్ఆర్ఎస్ కానీ అవకాశం కల్పించింది గవర్నమెంట్, చేసుకోవచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకు లైసెన్స్ ఫీ కడుతూనే ఆ రోజు ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఉంటారో వాళ్ళకి లైసెన్స్ ఫీ ఇవ్వడం లైసెన్స్ ఫీ కడుతూనే లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
కొంత సర్వర్ ప్రాబ్లం వచ్చిందని కూడా అంటున్నారు సార్.
ఈరోజు సర్వర్ ప్రాబ్లం అంటున్నారు, అయినా మేము దాన్ని ఓవర్టేక్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఉంది, మనకు ఇంకా 2 రోజులు టైం ఉంది కాబట్టి అది పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు. ఏమున్నా రిజాల్వ్ చేసుకుంటాము. మొత్తం మాకు 182 షాపులకు కానీ దాదాపు 4000 అప్లికేషన్లో ఉన్న డిమాండ్ బట్టి మేము అనుకుంటున్నాం. అంటే
అంటే ఏ రేషియోలో వచ్చింది సార్
1:20, 25, 25, 30 వరకు రావచ్చు అనుకుంటున్నామండి, మేము భావిస్తున్నాము. మరి ఎంత రావచ్చో మనం ఇప్పుడున్న మా ఇంటెలిజెన్స్ ప్రకారం, మా దగ్గరికి వచ్చి మా స్టేషన్ దగ్గరికి అప్రోచ్ ఉన్న వారి ప్రకారం 1:25, 1:30 రావచ్చని భావిస్తున్నాము. అదేవిధంగా 9వ తారీఖు ప్రక్రియ ముగుస్తుంది.
టెండర్లు ఓపెనింగ్ ఎప్పుడు?
సాయంత్రం 9వ తారీఖు 5 గంటల లోపల మాకు డీడీలు కానీ చలాన్స్ కానీ అప్లై చేసిన వాళ్ళకి టోకన్లు ఇస్తాము. ఆ టోకెన్ ప్రకారం ఎంత రోజు రాత్రి అయినా, ఎంత రాత్రి అయినా, ఎంత లేట్ అయినా వాళ్ళకి ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. 9వ తారీఖు రాత్రి ఎంతైనా కానీ ఏది మన 5 గంటల లోపు మా స్టేషన్ కాంపౌండ్లోకి వచ్చేసి వాళ్ళన్నీ మనకు చలాన్ అందజేస్తారు, వాళ్ళకంతా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 11వ తారీఖు మనకు కస్తూర్బా కళాక్షేత్రం నెల్లూరు టౌన్లో మనకు 8 గంటల నుంచి లాటరీ ఓపెనింగ్ సిస్టమ్ జరుగుతుంది. దాని కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే లాటరీ ఓపెన్ చేయడం జరుగుతుంది. దాంతో 12వ తారీఖు 11వ తారీఖు సాయంత్రానికల్లా 12వ తారీఖు ఈ ఎవరికైతే ప్రైవేట్ వ్యక్తులకు వస్తాయో 12వ తారీఖు నుంచే మొదలు పెట్టుకోవచ్చు వాళ్ళ షాపులు అనమాట, ఓపెన్ చేసుకోవచ్చు. 11వ రాత్రి ప్రాసెస్ చేసేసి 11, 12 పొద్దున్నే వాళ్ళకి స్టాక్స్ ఇస్తాం, స్టాక్స్ ఓపెన్ చేసుకోవచ్చు 12వ తారీఖు.
ఇది నెల్లూరు జిల్లాలో మద్యం పాలసీ నూతన విధానం ప్రకారం జరుగుతున్నటువంటి టెండర్ల ప్రక్రియ పైన ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు నాయుడు చెప్తున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో Narasimhulu, HMTV, Nellore excise superintendent office నుంచి.
కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో BJP MLA Adinarayana Reddy, YCP MLC రామసుబ్బారెడ్డిల మధ్య మాటల యుద్ధం పెరుగుతుంది. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిలను ఉద్దేశించి ఒకరినొకరు నో బాల్ మరొకరు వైట్ బాల్ అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. ఆదినారాయణ రెడ్డి వ్యాఖ్యలకు వెంటనే స్పందించిన రామసుబ్బారెడ్డి గుగ్లీ బాల్ సిక్సర్ సంగతి పక్కన పెట్టి సూపర్ 6 పథకాలు అమలు గురించి ఆలోచించాలని సూచించారు. వ్యంగ్యాలు మానుకోవాలన్నారు.
మేము పేరు చెప్పాం, రాంచుబారెడ్డి మేళ లేకుంటే సుధీర్ అని. ఒకరు వైడ్ బాలుకు ప్రశస్తి, ఒకరు నో బాలు. వీళ్ళు వైడ్ బాలు నో బాల్ వేస్తా అంటే మేము బ్యాట్ తీసుకొని గూగుల్ బాల్ కూడా సిక్సర్ కొడతాం. రాజకీయాలు మాకు తెలుసు అంట, ఇదెల్లా ఇక్కడ ఏం చేయాలా ఏం కథ అని.
నిన్న స్టేట్మెంట్ చాలా వ్యంగ్యంగా మాట్లాడుతుంటాడు ఆయన ఆదినారాయణ రెడ్డి. ఈ గుగ్లీ కొడతా సిక్సర్ కొడతా అంటున్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు, మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 కొడతారా లేదా కూటమి ప్రభుత్వము వచ్చి రాగానే చేతులు ఎత్తేసినారు, బ్యాట్ లేసే పరిస్థితే లేదు, సిక్స్ ఏం కొడతారని చూస్తా ఉన్నారు.
ఇంద్రకీలాద్రిపై అమ్మవారి దర్శనానికి వేలాది మంది భక్తులు వస్తున్నారు. పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో దివ్యాంగుల పిల్లలకు చండీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి దర్శనానికి ప్రత్యేక ప్రవేశాన్ని కల్పించారు అధికారులు. దాదాపు 60 మంది దివ్యాంగులు అమ్మవారి దర్శనం కల్పించి తిరిగి వారిని ఆశ్రమానికి పంపించారు. ఇంద్రకీలాద్రి నుంచి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు అమ్మవారు చండీ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అయితే పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో భక్తులు దర్శనంతో పాటుగా మానసిక వికలాంగులు, వృద్ధులుని తీసుకువచ్చి దర్శనం చేయించారు మొన్న. ఇప్పుడు ఈరోజు మానసిక వికలాంగులు పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో అమ్మవారిని చూసేందుకు ఈ ఏదైతే స్కూల్ నుంచి ఏదైతే మానసిక వికాస కేంద్రం నుంచి విద్యార్థులను తీసుకువచ్చి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని తీసుకువచ్చి వారికి అమ్మవారి చేత దర్శనం చేయించి ముందుకు తీసుకువెళ్తున్నారు. మీరు చెప్పండి, అంటే పిల్లలు ఎవరైతే దర్శనానికి ఎవరైతే వీళ్ళు చూడలేరో వాళ్ళందరినీ తీసుకొచ్చి దర్శనం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. మా సిపి గారు ఉత్తర్వుల ప్రకారం మేము ప్రతి సంవత్సరం సేవాదళగా, పోలీస్ సేవాదళగా విల్లింగ్గా ఉండి ఈ సేవ చేయడానికి ఇంట్రెస్ట్గా వచ్చి అందరినీ చేస్తే ఆ తృప్తి వేరేగా ఉంది మాకు.
అంటే మొన్న వృద్ధులను తీసుకొచ్చారు, ఈ రోజు మానసిక వికలాంగ పిల్లలు, అంటే మీరు ఇక్కడ డే అంతా కూడా ఏదో ఒక సర్వీస్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చినప్పుడు ఏమనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు కూడా దుర్గామాతను చూసి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము మధురనగర్ నుంచి వచ్చాము. మానసి వికాస్ స్కూల్లో వేసాము. బాగా మేడం వాళ్ళు చూసుకుంటారు. మేడం వాళ్ళు ఏమో పోలీసుల్ని, మమ్మల్ని ఏమో ఇక్కడ గుడికాడికి.
మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటారమ్మా?
ఇప్పుడు ప్రజెంట్ ఒక 50 మంది 60 మంది వచ్చారు.
ఓకే, అందరికీ దర్శనం మీరు చూసారా అమ్మవారిని?
దర్శనాలు బాగా జరిగాయి. అమ్మగారిని మేము చూసాము, బాగా తీసుకెళ్లారు, బాగా ఇచ్చేసారు, పిల్లలు బాగానే చూసారు.
పిల్లలంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. అలాగే ఈ పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో భక్తులకి ఎటువంటి సేవలు చేయడంతో పాటుగా అమ్మవారిని చూసేందుకు మొన్న దాదాపుగా 100 మంది వరకు వృద్ధులు, అనాథ ఆశ్రమంలో ఉండే వృద్ధులను అమ్మవారి దర్శనానికి తీసుకొచ్చారు. ఈ రోజు మానసిక వికలాంగులు ఏదైతే మానసిక వికాస కేంద్రం నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారి దర్శనం చేయించారు. సార్ చెప్పండి, మానసిక వికాస కేంద్రం నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారి దర్శనం చేయించారు, పిల్లలకి అంటే అదొక అనుభూతి అమ్మవారిని చూడడం అనేది.
నమస్తే అండి. చాలా ప్రత్యేకమైన అనుభూతి అండి. ఈ విషయంలో నేను మన నగరపాలక సంస్థ వారికి, మన పోలీస్ కమిషనరేట్ వారికి చాలా రుణపడి ఉంటాము. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా సంస్థ ద్వారా. పూర్వం పుష్కరాల టైంలో కూడా మమ్మల్ని ఇలాగా మానసిక వికలాంగులకి ఇటువంటి అనుభూతి కలగాలని చెప్పి వారు ప్రత్యేకంగా మమ్మల్ని తీసుకెళ్లి వాళ్ళు ప్రత్యేకమైన దర్శనం చేయించారు. ఇట్లాగ అమ్మవారిని చూడడం అన్నది మా జన్మ ధన్యం అయిపోయినందుకు ఈ పోలీస్ శాఖ వారికి, విజయవాడ వారికి, నగరపాలక సంస్థ వారికి చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు మేము కూడా భాగంగా అయినందుకు మేము చాలా సంతోషంగా ఉందండి. Thank you very much.
ఏదైతే భక్తుల కోసం దర్శనంతో పాటుగా ఇలాంటి చిన్న పిల్లలకు దర్శనం చేయించడం, మానసిక వికలాంగులు వీళ్ళంతా కూడా ఏమీ చెప్పలేని పరిస్థితిలో, మనం మాట్లాడించినప్పుడు కూడా అసలు ఇది ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి పిల్లలను తీసుకొచ్చి అమ్మవారి దర్శనం చేయించారు పోలీస్ సేవాదళ వాళ్ళు. ఇంద్రకీలాద్రిపై 5వ రోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ గణేష్ తో కాంతి, hmtv, Indrakeeladri నుంచి.
40,000 కడితేనే లారీ కదలాలి, కాదు కూడదు అంటూ మాట వినకపోతే లారీనే కాదు వ్యాపారం కూడా ముందుకు సాగే పరిస్థితి ఉండదు. తర్వాత ఇలా చేశారంటే మాకేం సంబంధం ఉండదు. ఇవి ప్రకాశం జిల్లాలో గ్రానైట్ దందాపై పెత్తనం చెలాయిస్తున్న అక్రమార్కుల ఆగడాలు. తమ మాట లెక్క చేయకుండా వెళితే దాడులకు తెగబడేందుకు కూడా వెనకాడడం లేదు. ఇలా వ్యాపారులకు చుక్కలు చూపిస్తున్న అక్రమార్కులు రాత్రి వేళ్లలో వీధి పోరాటాలు కూడా దిగుతున్నారు.
గత కొన్నాళ్లుగా కొందరు వ్యక్తుల ఆధ్వర్యంలో ఈ తరహా దందా నిరాటంకంగా సాగిపోతుంది. చీమకుర్తి నుంచి ఒంగోలు, సింగరాయకొండ మీదుగా కృష్ణపట్నం, చీమకుర్తి నుంచి పొదిలి, మార్కాపురం మీదుగా హైదరాబాద్, గిద్దలూరు మీదుగా బెంగళూరు వైపు నిత్యం జీరో బిల్లులతో గ్రానైట్ పలకలతో కూడిన వాహనాలు తరలిపోతున్నాయి. కొందరు రాజకీయ నాయకులు ఆశీస్సులతో ఈ గ్రానైట్ దందా కొనసాగుతుందని ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇక్కడి నుంచి గ్రానైట్ తీసుకువెళ్లాలంటే లారీకి 40,000 చెల్లించాల్సిందే. ఆ తర్వాతే వాహనం నడపాలని అక్రమార్కులు డిమాండ్ చేస్తున్నారు. ఇందుకోసం టోకెన్ సిస్టమ్ కూడా తీసుకొచ్చారు. టోకెన్ తీసుకున్న తర్వాతే ఆయా మార్గాల్లో వాహనాలకు అనుమతిస్తున్నారు. లేదంటే మార్గ మధ్యలో నిలిపివేసి కేసులు నమోదు చేస్తారు. ఈ తరహా ఆగడాలకు అధికారులు అండ కూడా ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. గనులు, వాణిజ్య పనుల శాఖతో పాటు పోలీస్ శాఖలోని కొందరు సహకరిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. తాజాగా వెలుగు చూసిన ఆడియో ఇందుకు బలం చేకూరుస్తుంది. తాజాగా ఫ్యాక్టరీ నుంచి జారీ చేసిన సక్రమ బిల్లులతో వ్యాపారం నిర్వహిస్తున్న ఒక వ్యక్తికి ఈ దందా నిర్వహిస్తున్న వ్యక్తులు ఫోన్ చేసి బెదిరింపులకు దిగారు. తమకు 40,000 ఇవ్వకపోతే మీ వాహనాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలమని, పట్టుకుని తీరుతామని హెచ్చరిస్తున్నారు. ఈ ఆడియో ఉద్దేశం అందులో ఉంది. అయితే అక్కడ గ్రానైట్ దందా చేస్తున్న అక్రమార్కుల ఆగడాల తీవ్రతను చెప్పకనే చెప్తుంది. గ్రానైట్ రాళ్లు తరలిపోయే మార్గాల్లోనే అధికారులకు తాము 65 లక్షలు చెల్లిస్తున్నామని, తమకు లారీకి 40,000 చెల్లించిన తర్వాతనే సరుకు రవాణా చేసుకోవాలని స్థానిక వ్యాపారులను తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేస్తున్నాం ఆందోళన కలిగిస్తుంది. తమకు సహకరించే పోలీసులు ఉన్నారని, వారంతా తమకు పూర్తి స్థాయి అధికారాలు ఇచ్చారంటూ బెదిరింపులకు దిగుతున్నారు.
హలో, చెప్పునా.
మాకు మీరు టోకెన్ కట్టకుండా లారీలు బుక్ చేసుకుని పంపించుకుంటున్నారు, పంపించుకోండి, నేనేమన్ను. బండి ఏదైనా పోలీసు వాళ్ళు ఆపారు, లోపల పెట్టారని మటుకు బాధపడద్దు. తర్వాత తేడా పడ్డాము అని అంటే మటుకు ఒప్పుకోను, నేను ముందలే చెప్తున్నా. అటువైపు కోనంకి ఉన్నాడు, ఇటువైపు శ్రీకాంత్ ఉన్నాడు, ఇటువైపు చిన్న ఉన్నాడు, అది గుర్తు పెట్టుకోండి. మాకేం ఇబ్బంది ఏం లేదు. అటు 25 కడుతున్నాం, ఇటు 40 కడుతున్నాం, మాకేం మా 65 లక్షలకి ఎటు పోవు. 40 ఏళ్ళు బిల్లు నికరం చేసుకుని చేస్తున్నాం వ్యాపారం. మీరు కూడా చేసుకుంటే మీ రూపాయి మీరు తినండి, మీరు రిటర్న్ పంపుకోండి లారీలు.
అంతేలే అంతేలే.
అది మమ్మల్ని మోసం చేసి మా కళ్ళు కప్పి లారీలు తీయాలనుకుంటే మటుకు అది కరెక్ట్ కాదు.
ఏం నేను ఫ్యాక్టరీ బిల్లులు పెడతాను అన్ని.
ఓకే అన్న, నీది ఫ్యాక్టరీ బిల్లు అయితే ఓకే, దొంగ బిల్లు అయితే మటుకు చూడ నా పొదిల్లో వేమన ఉన్నాడు, తాడివారిపల్లి నా ఫ్రెండ్ బ్రహ్మనాయుడు ఉన్నాడు, గిద్దలలో రాంకోట ఉన్నాడు. ఇబ్బంది ఏమి లేదు, లారీ ఎటు పోదు. బండి దాటిపోతే మటుకు ఫ్లైటే ఎక్కిస్తా, మొహమాటం లేకుండా చెప్తున్నా. మాకు ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు వాళ్ళు.
గత కొంతకాలంగా సాగుతున్న ఈ దందాపై చీమకుర్తి గ్రానైట్ వర్గాల్లో తీవ్ర కలకలం రేగుతుంది. ఈ గ్రానైట్ అక్రమ దందాను అధికారులు అడ్డుకోకపోతే పరిణామాలు తీవ్రంగా మారే అవకాశాలు ఉన్నాయని ఆందోళన వ్యక్తమవుతుంది. వీటిపై జిల్లా యంత్రాంగం సీరియస్ గా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కోరుతున్నారు స్థానికులు.
నూతన మద్యం విధానంతో కోనసీమ జిల్లాకు 8 నుంచి 10 కోట్ల రూపాయల వరకు ఆదాయం రావచ్చని ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రసాద్ వెల్లడించారు. ఇప్పటి వరకు జిల్లాలో 133 షాపులకు గాను 430 అప్లికేషన్లు వచ్చాయన్నారు. కోనసీమలో వ్యాపారస్తులు నూతన మద్యం విధానానికి ఆకర్షితులవుతున్నారని తెలిపారు. మద్యం పాలసీ వల్ల మద్యం షాపుల కోసం అప్లికేషన్లు పెరిగే అవకాశం ఉందని తెలిపారు.
జాయిన్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ నూతన ఎక్సైజ్ మద్య విధానాన్ని మేము ప్రారంభించాము. ఈ ప్రారంభించడంలో మాకు 133 షాపులు కోనసీమ జిల్లాకి అలాట్ అయినాయి. 133 షాపులకు గాను మాకు ఇప్పటి వరకు 430 షాపులు, 430 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ మింజువలే సుమారుగా 8 నుంచి 10 కోట్లు ఆదాయం వచ్చింది. అయితే ఇప్పుడు ఈ కోనసీమ జిల్లాలో ఎక్కువగా ఎక్కడ కూడా ఎటువంటి వ్యాపారం లేకపోవడంతో అందులోనూ ఆక్వా పరిశ్రమ కొంచెం దెబ్బతినడంతో ఆక్వా రైతులు కూడా మా వైపు ఆకర్షితులై ఇప్పుడు ఇదే నూతన మద్య విధానానికి ఆకర్షితులై మా మద్య విధానంలో వాళ్ళు పెట్టుబడి పెట్టి అప్లికేషన్ వేయడానికి సంసిద్ధులు అవుతున్నారు.
నంద్యాల జిల్లా ఎక్సైజ్ శాఖ పరిధిలో 24 మద్యం షాపులకు 99 టెండర్లు దాఖలయ్యాయని స్టేషన్ హౌస్ ఆఫీసర్ కృష్ణమూర్తి పేర్కొన్నారు. అప్లికేషన్ల ఎంట్రీ ఫీజు రూపాయలను 2 లక్షలు నాన్ రిఫండబుల్ అన్నారు. దరఖాస్తు చేసుకున్న వారికి చెక్ లిస్ట్ ఏర్పాటు చేసి సులువుగా అప్లై చేసుకునేందుకు వీలు కల్పిస్తున్నామన్నారు. అక్టోబర్ 11న డ్రా తీయాల్సి ఉందని తెలిపారు. ఎంట్రీ పాస్ తీసుకున్న వారి తరపున ఎవరైనా డ్రాలో పాల్గొనవచ్చని ఆయన తెలియజేశారు.
నూతన మద్యం పాలసీ సందర్భంగా ఇప్పటి వరకు మాకు నిన్నటి వరకు 99 అప్లికేషన్స్ వచ్చాయి. మా స్టేషన్ పరిధిలో 24 షాప్స్ నోటిఫై చేయడం జరిగింది. నంద్యాల, నంద్యాల రూరల్, గడివేముల, పాండ్యము, బండి ఆత్మకూరు, మహానంది మండలం సంబంధించి వీటికి సంబంధించి నిన్న వరకు 99 అప్లికేషన్స్ రావడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు 30 అప్లికేషన్స్ రావడం జరిగింది. అంత కౌంట్స్లోన జరుగుతుంది, ఏ ఇబ్బంది లేదు. అభ్యర్థులు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వాళ్ళకి వీలుగా చెక్ లిస్ట్ని తయారు చేయడం జరిగింది. ఈ చెక్ లిస్ట్ మీరు ఒకసారి గమనించినారంటే అప్లికెంట్ స్టార్టింగ్లో హెల్ప్ డెస్క్ అని మా కానిస్టేబుల్ ఉంటారు. అక్కడ ఈ చెక్ లిస్ట్లో ఏమేమి అవసరం అనేది ముందుగానే ఈ చెక్ లిస్ట్ ద్వారా ఫిలప్ చేసేసి ఒక రిసిప్ట్ తీసుకుని వచ్చేసేపటికి ఇక్కడ కౌంటర్లో చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత నిన్న కమిషనర్ గారు, రాజశ్రీ కమిషనర్ గారు నిశాంత్ కుమార్ గారు, తర్వాత మా డిప్యూటీ కమిషనర్ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు ఇప్పటి వరకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళే రావాలి అప్లై చేయడానికి కానీ, లేకపోతే డ్రాల ఫ్లాట్స్ కూడా వాళ్ళే రావాలని ఉండేది. కానీ దానికి సడలింపు చేయడం జరిగింది. ఎవరు డిక్లరేషన్ ద్వారా వాళ్ళ తరఫున ఎవరైనా రావచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు.
నూతన మద్యం విధానంతో కోనసీమ జిల్లాకు 8 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయల వరకు ఆదాయం రావచ్చని ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రసాద్ వెల్లడించారు. ఇప్పటి వరకు జిల్లాలో 133 షాపులకు గాను 430 అప్లికేషన్లు వచ్చాయన్నారు. కోనసీమలో వ్యాపారస్తులు నూతన మద్యం విధానానికి ఆకర్షితులవుతున్నారని తెలిపారు. మద్యం పాలసీ వల్ల మద్యం షాపుల కోసం అప్లికేషన్లు పెరిగే అవకాశం ఉందని తెలియజేశారు.
4 స్లాబుల్లో శ్రీకాకుళం జిల్లాలో మొదటి 2 కేటగిరీలు మాత్రమే ఉన్నాయని అధికారులు పేర్కొన్నారు. 55 లక్షల రూపాయలతో స్లాబ్లో 18 దుకాణాలు ఉండగా 65 లక్షల రూపాయల కేటగిరీలో 140 దుకాణాలు ఉన్నాయన్నారు. మున్సిపల్ కార్పొరేషన్లో అత్యధికంగా 14 షాపులు ఉండగా దరఖాస్తుదారుడు మాత్రమే అప్లికేషన్ను సమర్పించాల్సి ఉంటుందని తెలిపారు. ఒక వ్యక్తి ఎన్ని దుకాణాలకైనా పొందవచ్చని, ఎటువంటి ఆంక్షలు లేవని గెజిట్లో పేర్కొన్నారు. దుకాణానికి ఎక్కువ దరఖాస్తులు వస్తే లాటరీ తీసి కేటాయించనున్నారు. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు 5వ రోజు కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు స్కందమాత అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారికి విశేష అర్చనతో పెరుగన్నం నైవేద్యంగా నివేదించారు. నెల్లూరు జిల్లాలో ఇసుక కొరతతో నిర్మాణ రంగం ఆగిపోతుందంటూ HMTVలో వచ్చిన వరుస కథనాలతో జిల్లా కలెక్టర్, ఎస్పీ స్పందించారు. జిల్లాలో ఇసుకకు కొరత ఉందంటూ వారు స్పష్టం చేశారు. జిల్లాలో ప్రజల అవసరాల కంటే రెట్టింపు ఇసుక నిల్వలు ఉన్నాయన్నారు. ఒక టన్ను ఇసుకను 350 రూపాయలకి అందిస్తున్నామని తెలిపారు. ప్రజలు ఏపీ శాండ్ పోర్టల్ ద్వారా ఇసుకను బుక్ చేసుకోవాలని, దళారులను ఆశ్రయించవద్దని కలెక్టర్ ఆనంద్ తెలియజేశారు.
5 రోజులు సుమారుగా ఒక 33,000 టన్నుల పైన ఆల్రెడీ శాండ్ డిస్పాచ్ చేయడం జరిగినాయి. ఇవన్నీ కూడా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ అని చెప్పి ఏపీ శాండ్ పోర్టల్లోనే ద్వారా ఆన్లైన్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసేసుకొని పంపించడం జరిగినాయి. దీంట్లో ఒక డైలీ కెపాసిటీ అంటే సుమారుగా ఒక 4,500 దాకా లాస్ట్ సాటర్డే వరకు పెట్టడం జరిగింది. కానీ మనం మన జిల్లాలో ఉన్న డిమాండ్ అంటే సుమారుగా ఒక 3,500 దాకా అవుతాయి. కానీ మనకు రెండు జిల్లాలు ఇప్పుడు పక్కన ఉన్న కొంతవరకు ప్రకాశం, బాపట్ల కూడా మన సైడ్ నుంచి సపోర్ట్ చేయాల్సిన అవసరం వస్తుంది. అది కాబట్టి మనం ఈ రోజు నుంచి 4,500 నుంచి ఉన్న కెపాసిటీని 7,500 దాకా పెంచుకోవడం జరిగినాయి. సో ఈ రోజు నుంచి క్వాంటిటీ కూడా పెరుగుతాయి, సప్లై కూడా పెరుగుతాయి. సో అది కాబట్టి ఎటువంటి శాండ్ తక్కువ ఉంది అనే మాట ఉండడానికైతే జిల్లాలో అవకాశం లేదు. ప్రస్తుతానికి మన జిల్లా డిమాండ్ కానీ ఎక్కువగానే ఆల్రెడీ ప్రొడక్షన్ ఉన్నాయి, డిస్పాచ్ కూడా ఉన్నాయి జిల్లాలో. ఎందుకంటే జిల్లా డిమాండ్ 3,500 అయితే మన దగ్గర ఆల్రెడీ లాస్ట్ ఒక 10 రోజు 15 రోజుల నుంచి 4,500 దాకా మనం డిస్పాచ్ అప్రూవల్స్ ఇస్తున్నాము. కానీ ఇప్పుడు నుంచి ఎందుకంటే మిగిలిన జిల్లాలు కూడా కొంతమంది మన దగ్గర కూడా బుక్ చేసిన కాబట్టి 7,500 దాకా పెంచుకోవడం జరిగినాయి. ఒకవేళ ఇంకా అవసరం వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇంకా పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది.
విజయనగరం కలెక్టరేట్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కలెక్టరేట్ వద్ద సచివాలయ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. కలెక్టరేట్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మున్సిపల్ కమిషనర్ నల్లనయ్య వేధిస్తున్నారంటూ సచివాలయ సిబ్బంది కలెక్టరేట్కు వచ్చారు. సిబ్బందిని హిజ్రాలతో పోల్చారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. టార్గెట్లు పూర్తి చేయకపోతే తీసేస్తామంటూ బెదిరిస్తున్నారని తెలిపారు. 30 మంది సిబ్బందికి కమిషనర్ మెమోలు జారీ చేశారు.
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం అక్కగానిపల్లి సమీపంలోని భారీ పేలుళ్లు సంభవించాయి. జెల్టిన్ స్టిక్స్ పేలుళ్లతో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. వారిని తిరుపతి రుయా ఆసుపత్రి తరలించారు. ఘటనా స్థలాన్ని పలమనేరు డీఎస్పీ ప్రభాకర్, సిఎస్ శ్రీనివాసులు పరిశీలించారు. విశాఖపట్నం సమీపంలో అదుపు తప్పి ఒక కారు ప్రమాదానికి గురైంది. హైవేపై కారు డ్రైవ్ చేస్తున్న మహిళ మరో వాహనాన్ని ఓవర్టేక్ చేసేందుకు ప్రయత్నించింది. ఆ సమయంలో అదుపు తప్పిన కారు బస్సును ఢీకొట్టింది. బస్సు కారును ఈడ్చుకుని వెళ్లగా వెనక ఉన్న వాహనాన్ని తగిలి కారు బోల్తా పడింది. ప్రమాద సమయంలో కారులో ఇద్దరు ఉండగా ప్రాణాపాయం నుంచి బయటపడడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కడప జిల్లా రాజంపేట ట్రెజరీలో ఇంటి దొంగల చేతికి చోరీకి గురైన పురాతన బంగారు నాణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ట్రెజరీ అటెండర్గా పనిచేస్తున్న విష్ణువర్ధన్ రెడ్డి 12,000 నగదు వాడుకోగా 20 గ్రాముల పురాతన బంగారు నాణాలు అపహరించినట్లు డీఎస్పీ సుధాకర్ తెలిపారు. నిందితును అరెస్ట్ చేసి అతని నుంచి బంగారు నాణేలు స్వాధీనం చేసుకున్నామన్నారు. పార్వతీపురం జిల్లా చిన్నబొండపల్లి గ్రామంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. నిన్న రాత్రి పెళ్లి అనంతరం రెండు వర్గాల మధ్య మొదలైన విభేదాలు గొడవకు దారితీశాయి. ఒక్కసారిగా చిన్నబొండపల్లి గ్రామం రణరంగంగా మారింది. ఇరు వర్గాలకు పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో రేపు రాత్రి జరగనున్న గరుడ వాహన సేవకు అలంకరించేందుకు తమిళనాడు శ్రీవిల్లిపుత్తూరు నుంచి గోదాదేవి అమ్మవారు పంపిన పూలమాలలు, బొమ్మ చిలుకలు తిరుమలకు చేరుకున్నాయి. ముందుగా శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న పెద్ద జీయర్ మఠంలో తిరుమల పెద్ద చిన్నజీయంగార్లు పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ మర్యాదల ప్రకారం గజరాజులు మంగళవాద్యాల నడుమ వెదురు గంపలో గజపూలమాలలు, ఆకులతో చేసిన రామచిలుకలు, వట్టివేరు యాలకులు, పూలతో అల్లిన జడను, పట్టు వస్త్రాలను గోదాదేవి ఆలయ అర్చకుడు తలపై పెట్టుకుని మాడవీధుల్లో ఊరేగింపుగా శ్రీవారి ఆలయం చేరుకున్నారు. రామానుజాచార్యులు ప్రవేశపెట్టిన సాంప్రదాయం ప్రకారం భక్తురాలైన గోదాదేవి అమ్మవారు పంపే ప్రత్యేక పూలమాలలు, బొమ్మ రామచిలుకలు, పట్టు వస్త్రాలను శ్రీవారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ముందుగా శ్రీవారి మూలమూర్తికి పూలమాలను, వస్త్రాన్ని అలంకరించి అనంతరం రాత్రి గరుడ వాహన సేవపై ఊరేగే స్వామివారికి అలంకరిస్తారు. రామచిలుకలను, జడను రేపు ఉదయం జరిగే మోహిని అవతారానికి అలంకరిస్తారు. ఇవి bulletin updates. Keep watching hmtv.